ఎందరో మహనీయులకు జన్మనిచ్చిన భారతఖండం బుద్ధుడికి కూడా జన్మనిచ్చింది. శుద్ధోధనుడి మహామాయాదేవి సంతానమే ఈ సిద్ధార్థుడు. పుట్టినప్పుడు జాతక చక్రము చూపించినప్పుడు భూమండలాలను వేలే సార్వభౌముడైనా కావచ్చు, లేక సన్యాసి అయినా కావచ్చని చెప్పారు. సన్యాసి కాకూడదని రాజు తన కొడుకు కోసం సర్వసుఖభోగాలు గడిపే భవనాన్ని నిర్మించాడు. మనసుకు నచ్చిన సుందరాంగుల పొందు విందులతో గడవసాగింది బుద్ధుడి జీవితం. యశోధరతో సిద్ధార్థుడు పెళ్లి నిశ్చయమైంది. ఆమె సహచర్యలో సంసార సుఖభోగాలు తీరాలను దాటి అనుభవించాడు. రాజమందిరం తప్ప బయట ప్రపంచం తెలియదు సిద్ధార్థుడికి. ఒకరోజు సిద్ధార్థుడు సారథి సహాయంతో కలిసి ఎవరికీ తెలియకుండా నగర వీధుల్లోకి వెళ్ళారు. వృద్ధులు, రోగాలతో మూలిగేవాళ్ళు, చనిపోతే వాళ్ళను చూసి ఏడ్చే బంధువులు, వీళ్ళందరినీ చూసి మనసు చలించిపోయి వెంటనే తిరిగి రాజమందిరంలోకి వచ్చాడు. రాజమందిరములో కూర్చుంటే అతని మనసు నిండా నగరములోని కనిపించిన సన్నివేశాలే గుర్తుకొస్తున్నాయి. మరణం అంటే ఏమిటి? మనిషికి ఎందుకు కష్టాలు, ఈ రోగాలు, బాధలు? వీటన్నిటికీ పరిష్కారం లేదా? ఇన్ని రోజులు నేను అంతఃపురంలోనే విలాసమైన జీవితాన్ని గడిపాను. ఈ బంధ విముక్తి కావాలని వెళ్ళటానికి నిశ్చయించుకున్నాడు. అడుగులు ముందుకేస్తుంటే తన బిడ్డ ఏడుపు వినిపించి వెళ్ళి చూడాలనే తండ్రి మనసును కూడా కంట్రోల్ చేసుకొని రథమెక్కి కపిలా నగరానికి అరణ్యంలో దిగాడు. దుస్తులు, నగలు నగలు అన్ని సారథికిచ్చి సత్యాన్వేషణ కోసం అరణ్యంలో ఏకాంతమైన ప్రదేశంలో ఆహారం తీసుకోకుండా తపస్సు చేసిన ఫలితం రాలేదు. తిండి మానేస్తే నీరసం వస్తుంది తప్ప బలమైన ఆహారం తీసుకుంటే ఆలోచనలు కూడా బలంగా వస్తాయని నమ్మి మితాహారం తీసుకుంటూ ఏడు సంవత్సరాలు తపస్సు చేసి సమాధానాలు దొరికాయి. మానవునికి దుఃఖానికి కారణం కోరికలు, జయిస్తే ఆనందం, ఆనందానికి అష్టాంగ మార్గమే రాజమార్గం అని అందరికీ చెప్పాడు. ఒకరోజు సుశీల అనే స్త్రీ బుద్ధుడి దగ్గరకు వచ్చి తన కొడుకును బ్రతికించమని వేడుకుంది. మరణం లేని ఇంటి నుండి పిడికడు ఆవాలు తీసుకురా, అప్పుడు నీ కొడుకును బ్రతికిస్తానన్నాడు. ఆమె ఎంత ప్రయత్నించినా మరణం లేని ఇల్లు కనిపించలేదు. ఈ లోకం జనన మరణాలతో ముడిపడి ఉంది. బుద్ధుణ్ణి స్మరిద్దాం, మనసారా అతని బోధనలను మనం మనన చేసుకు.
బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి.